గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి కేవలం గురుగ్రహం మాత్రమే యోగిస్తోంది పంచమంలో. ముఖ్య కార్యక్రమాల్లో గురుబలం సహకరిస్తుంది. పంచమ బృహస్పతి యోగం అద్భుతమైన తెలివిని ప్రసాదిస్తుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా కార్యసిద్ధి ఉంటుంది. ఏ పని చేస్తున్నా అందులో స్పష్టత అవసరము. గ్రహదోషం అధికంగా ఉన్నది కాబట్టి ప్రతి పని ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. స్పష్టమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. మిత్రుల సూచనలు లేదా కుటుంబ సభ్యుల సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. ప్రతి పని ఇంట్లో వాళ్ళతో చెప్పి చేయాలి. విసుక్కోకూడదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుభవం అవసరం. మీ ఆశయాలకు భంగం కలగకుండా ఉండాలంటే నిరంతర సాధన అవసరం. ఉద్యోగంలో ప్రధానంగా అపార్థాలకు అవకాశం కల్పించకుండా సకాలంలో స్పందిస్తూ పనులను పూర్తి చేయాలి. లాభ నష్టాలకు అతీతంగా పనిచేయండి. నిస్వార్థమైన మీ సేవ పనిలో నైపుణ్యాన్ని పెంచుతుంది. త్వరగా గుర్తింపుని ప్రసాదిస్తుంది. ప్రతిభను ఉపయోగించి పనిచేయడం ద్వారా మేలు జరుగుతుంది. వ్యాపారంలో కూడా ఏకాగ్రతను పెంచాలి. మీ వినయమే మీ విజయానికి మూలమని గమనించండి. వారాంతంలో శుభం జరుగుతుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు ఈశ్వర ధ్యానంతో పాటు నవగ్రహాలని స్మరించాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
కుంభరాశి వారు నవగ్రహాలని దర్శించడం మంచిది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.